ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వరుసగా నాలుగు రోజుల బ్యాంకుల సెలవులు ఎందుకో తెలుసా అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. బ్యాంక్ ఖాతాదారులకు అలర్ట్. ఏమైనా బ్యాంక్ లావాదేవీలు సేవలు పొందాలనుకుంటే విషయం తెలుసుకోండి. ఇక మనకు రేపటంటే నిన్నటి కాదు, ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు బ్యాంకులు బంద్ అయితే ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో రెండు రోజులు మాత్రమే సెలవులు ఉండగా కొన్ని రాష్ట్రాల్లో మాత్రం మూడు రోజులు సెలవులు ఉన్నాయి. శుక్రవారం నుంచి ఆదివారం వరకు సెలవులు అయితే ఉండగా తిరిగి బ్యాంకులు సోమవారం తెరుచుకొని ఉన్నాయి. ఆ వివరాలు చూద్దామండి. జూన్ నెల ముగింపు సమయంలో కూడా బ్యాంకులు భారీగా సెలవులు వచ్చేసాయి. Reserve bank of India R B I విడుదల చేసిన క్యాలెండర్తో పాటు ఆయా రాష్ట్రాల్లో స్థానిక బ్యాంకుల ఆదేశాల మేరకు మూడు రోజులు సెలవులు అయితే వచ్చాయి. ఇక బ్యాంకులకు ప్రాంతీయ సెలవులు, వారాంతపు సెలవులు సహా మూడు సెలవులు అయితే లభించాయి. జూన్ ఇరవై ఏడవ తేదీన దేశంలో ప్రఖ్యాతిగాంచిన పూరి జగన్నాథ రథయాత్ర ఒడిశాలో అయితే జరగనుందనమాట. సో ఇక మొత్తం మీద ఇక్కడ మనం చూసుకోవచ్చు అంటే సెలవులు జూన్ ఇరవై ఏడు తారీఖున రథ యాత్ర కాంగ్ రథయాత్ర ఒడిశా, మణిపూర్ బ్యాంకుల సెలవులు. ఇరవై ఎనిమిది తారీఖున నాలుగో శనివారం దేశవ్యాప్తంగా బ్యాంకులకు సెలవులు. ఇక ఈ జూన్ ఇరవై తొమ్మిదిన ఆదివారం దేశవ్యాప్తంగా బ్యాంకులు అనేది మూసివేత. ముప్పై తారీఖు వచ్చేసి సోమవారం రెమ్ని మిజోరంలో బ్యాంకులు అయితే సెలవులు అన్నమాట.